సచ్చలాగా మాకు న్యాయం జరగలే మేడం, జరగలే మేడం, ఇది న్యాయం జరగలే మాకు. ఏం కాదులే, నువ్వు జరగలే, న్యాయం జరగడం లేదే. ఇంత అన్యాయం జరుగుతుంది ఏంది మేడం? ఏం తింటారు మేడం? ఇంత అన్యాయం జరుగుతుందా? ఏం తింటారు? ఎన్ని రోజులు తిరగాలి మేము? ఎన్ని అవసరాలు పడాలా? ఇంత ఇంత కానీలే, ఎన్ని రోజులు తిరుగుతాం ఇంతలా? ఇది నేల కాదు,
వదిలేదానికి కాదు, నీ వల్ల 10 మందికి ఇబ్బంది అవుతుంది.
అంటే మేము ఇబ్బంది పడినా పర్వాలేదా? మేము ఇబ్బంది పడినా పర్వాలేదా? ఏంది పిలిపిస్తారు సార్? ఏంది పిలుస్తారు? ఇప్పుడు 5 నెలలు అయింది. 5 నెలల ముందు ఏది పిలుస్తారు?
పేషెంట్ తీసుకొని 11వ సార్ రావడము. పేషెంట్ సార్ ఆమె.
ఆవత్తలు అంటాం మేము. ఏది పిలుస్తారు? వాటి రోజు ఏముంది ముడి?
ఈడ జరగకపోయింది వేరే చోట జరగదా? ఈడ జరగకపోయింది వేరే చోట జరగదా? ఈడ జరిగేది వేరే చోట జరగదా?
నా పేరు శివలక్ష్మి అండి. మాది నక్కలదిన్నె గ్రామం, చాపాడు మండలం. సో నేను ప్రొద్దుటూరులో అక్టోబర్ 29 ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయించుకుంటే ఆమె డాక్టర్ ఎలియరాని ఆపరేషన్ చేసే టైంలో పేగుకి హోల్ పెట్టి దాన్ని రికగ్నైజ్ చేయలేకపోవడం వల్ల నేను ఆల్మోస్ట్ డెడ్ వరకు వెళ్ళానండి. సో హైదరాబాద్లో నియర్లీ 2 months వరకు ట్రీట్మెంట్ తీసుకొని చాలా సఫర్ అయ్యి వచ్చాము. సో దానికి మేమేమీ అడగట్లేదండి. ఆమె పైన ఆమె లైసెన్స్ క్లియర్ చేయమని చాలాసార్లు చాలా దగ్గరలో ట్రై చేసాము. ఈవెన్ స్పందనకు కూడా ఇప్పుడు 11th time అండి రావటము. ఇన్నిసార్లు తిరిగినప్పటికీ మాకైతే ఎటువంటి న్యాయం జరగలేదండి. మేమేమో సఫర్ అయిన దానికి మేమేమో ఇంకా అనుభవిస్తూనే ఉన్నాం శిక్షని. తప్పు చేసినా మేము కూర్చొని హ్యాపీగా ఇంకా డ్యూటీ చేసుకుంటూ ఉంది. సో ఇప్పుడు నాకు చేసింది ఆమె మీద ఎటువంటి రియాక్షన్ లేకపోతే ఆమె ఇంకొకరికి చేయదని గ్యారంటీ ఏముందండి? ఏదో ఎడ్యుకేటెడ్ అయ్యి చదువుకున్నాము కాబట్టి మేము తెలుసుకొని వెళ్ళి వచ్చి బతికించుకున్నాము. ఒకవేళ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ అంటే కంపల్సరీ డెడ్ అండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకు నేనే ఇంకొక 1 డే లేట్గా వెళ్ళింటే డెడ్ అని నాకు అక్కడే చెప్పేసినారు హైదరాబాద్ హాస్పిటల్లో. అలాంటిది అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకైతే ఏం తెలుస్తుందండి? మాకేదో డౌట్ వచ్చి మేమేమో ఇంకా నలుగురు దగ్గరికి వెళ్ళి స్కానింగ్లు తీసుకొని చూపించుకున్నాం కాబట్టి మాకు అర్థమైంది, వెళ్ళాము. ఒకవేళ అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకైతే అంత ఐడెంటిఫై చేయలేరు. వాళ్ళైతే చచ్చిండే వాళ్ళే. చచ్చిన తర్వాత ఏ గవర్నమెంట్ వచ్చి ఏం చేస్తుందండి? మీరు ఇచ్చే డబ్బులు పోయిన ప్రాణంని తీసుకొని వస్తుందా? తీసుకురాలేదు కదా. బ్రతికున్నప్పుడు ఏదైనా చాలు, కానీ చచ్చిన తర్వాత ఎంత చేస్తే ఏమొస్తుంది? ఎందుకు ఆమె పైన ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? ఎన్నిసార్లు జరిగినా మినిమం ఇంకా క్లియర్గా ఆమె ముందు ఎలా డ్యూటీ చేసేదో ఇప్పుడు కూడా అలాగే డ్యూటీ చేస్తుంది. ఎందుకండి? ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? ఎన్ని రోజుల నుంచో ఆమె లైసెన్స్ క్లియర్ చేయమని తిరుగుతూనే ఉన్నాము. ఇంకెన్ని రోజులు తిరిగితే మాకు జస్టిస్ జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు. డాక్టర్ ఎలియరాని ఈరోజు కూడా యాజ్ యూజువల్గానే మేము వచ్చామండి స్పందనకి. సో మాకు జస్టిస్ జరుగుతుంది అని ఎందుకు వచ్చాము అంటే డిఎంహెచ్ఓ వారు అంత క్లియర్ ఎవిడెన్స్ మేము ఇచ్చినప్పటికీ ప్రొవైడ్ చేసినాం. ఈచ్ అండ్ ఎవ్రీ ఎవిడెన్స్ మా దగ్గర ఉందండి, అన్నీ సబ్మిట్ చేసాము. సబ్మిట్ చేసినప్పటికీ ఆమె పార్షియల్గా రెస్పాన్సిబిలిటీ అన్నారు. సో పార్షియల్గా అంటే రిమైనింగ్ ఎవరండి రెస్పాన్సిబిలిటీ? నాకు ఇంత జరిగిన దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఈ 3 టైమ్స్ సర్జరీ చేయించుకున్న మీద మీదనే దానికి కారణం ఆమె కాకపోతే ఎందుకు అయింది నాకు 3 టైమ్స్ సర్జరీ? పోనీ నాకేమన్నా హెల్ప్ జస్టిస్ జరగలేదని మాకు పేషెంట్స్ లెవెల్ కంప్లీట్గా లాస్ట్ స్టేజ్కి వెళ్ళిపోయాయండి. ఇక మాకు అది తప్ప వేరే ఆలోచన ఏం లేదు, ఇంకా మాకు వేరే దారి ఏం కనిపించట్లేదు. అప్పుడైనా ఏమైనా గవర్నమెంట్ రెస్పాన్స్ అవుతుందేమో అని మాకు అనిపిస్తుంది. మనిషి చస్తే ఏమైనా తీసుకుంటారేమో రెస్పాన్సిబిలిటీ. అప్పటి వరకు పలికేలాగా ఎవరు కనిపించట్లేదు మాకు.
ఆమె ఎవరు డాక్టర్?
డాక్టర్ ఎలియరాని అండి, గవర్నమెంట్ డాక్టర్.
గవర్నమెంట్ అమ్మ?
గవర్నమెంట్ డాక్టర్ కాబట్టి ఇంత డిలే చేస్తున్నారు. అదే ఒక ప్రైవేట్ డాక్టర్ అంటే ఎప్పుడో చేసేసి ఉండేవారు. ప్రొద్దుటూరులో ఒక చిన్న యాక్సిడెంట్ జరిగిందండి, దానికి వెంటనే వితిన్ 1 డేలోనే ఆ హాస్పిటల్ని సీజ్ చేసినారు. అయితే మరి గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు ఏమైనా చేయొచ్చా?
ఏం జరిగింది మా మీకు?
నాకు ఈ ట్యూబెక్టమీ ఆపరేషన్ చేస్తూ పేగుకి హోల్ పెట్టి మొత్తం స్టమక్ అంతా ఇన్ఫెక్షన్ అయిపోయిందండి. 1 వీక్ నేను ప్రొద్దుటూరులోనే ఉన్నా, ఆమె రికగ్నైజ్ చేయలేకపోయింది.
మా ఇక్కడ కలెక్టరేట్ దగ్గర అసలు ఏం జరిగింది బ్రీఫ్గా ఒక రెండు మాటలు చెప్పండి.
జస్టిస్ కోసం కలెక్టరేట్ ఆఫీస్కి మేము ఇప్పుడు 11th time వచ్చామండి. మా పేషెన్సీ లెవెల్ లాస్ట్ స్టేజ్ అండి, ఇంకా మాకు చావు తప్ప వేరే ఆప్షన్ కనిపించట్లేదు. అందుకే మా హస్బెండ్ పెట్రోల్ పోసేసుకున్నాడని చావాలనేసి అంతే జరిగింది. సో ఇది చేసిన దానికి జస్టిస్ కావాలని మేము చేసిన దానికి మా హస్బెండ్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. తప్పు చేసి ఆమె హ్యాపీగా ఉంది, ఆమెనేం చేయరా? ఆమెనేం చేయరా? మాకు మీరు జస్టిస్ చేస్తే మేమెందుకు ఇలా చేస్తాము? మీరు చేస్తారనే హోప్ మాకు లేదు. ఎందుకంటే మేము ఒక్కసారి రెండు సార్లు కాదు ఇక్కడికి వచ్చింది, 12 సార్లు వచ్చాము. మీరు ఫస్ట్ టైం ఏం చేయలేదు, సెకండ్ టైం ఏం చేయలేదు, ఇప్పుడు చేస్తారని మాకు నమ్మకం ఏంది? మాకు పూర్తిగా హోప్లెస్ అండి, మేము నమ్మదలుచుకోలేదు ఎవరిని ఇక్కడ.
నీ పేరు పేరుమా?
నా పేరు శివలక్ష్మి అండి.
సెప్టెంబర్లో నాకు కొడుకు పుట్టాడు. అక్టోబర్ 29వ తేదీన వాళ్ళకు ఫ్యామిలీ ప్లానింగ్ చేయాలని ప్రొద్దుటూరు హాస్పిటల్ తీసుకొని పోయా. తీసుకొని వెళ్తే ఆపరేషన్ చేసే డాక్టర్ ఏం చేసింది, ఆపరేషన్ చేసిన తర్వాత లోపల పేగుకు